Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీలో అసలేం జరుగుతోంది? ఈ ఘోరాలన్నింటికీ కారణం ఇదేనా? ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారిగా ఏంటి ఘోరాలు? మహిళలు, చిన్నారులపై ఏంటి దాడులు? అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది? అనంతపురంలో ఇంటర్ విద్యార్థిని దారుణంగా హత్యకు గురైంది. నరేష్ అనే వ్యక్తి ఆమెను హత్య చేశాడు. బండరాళ్లతో బలంగా కొట్టి మరీ అత్యంత దారుణంగా అమ్మాయిని మర్డర్ చేశాడు. ఈ ఘటన జరగడానికి వారం రోజుల ముందు ఓ దళిత బాలికపై 14 మంది కీచకులు అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఏకంగా 6 నెలల పాటు సామూహిక అత్యాచారం చేశారు. బాలిక గర్భం దాల్చడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అటు కడప జిల్లాలో అభం శుభం తెలియని 3 ఏళ్ల చిన్నారిపై రెహమతుల్లా అనే వ్యక్తి అత్యాచారం చేసి హత్య చేశాడు. రాష్ట్రాన్ని వణికించింది ఈ ఘటన. ఇటు విశాఖలోని భీమిలిలో అమ్మమ్మ తాతయ్య ఇంటికి వచ్చిన 14 ఏళ్ల బాలికపై పక్కింటి కుర్రాడు అత్యాచారానికి ఒడిగట్టాడు. ఇవన్నీ నేరాలే, అన్నింటినీ పోలీసులు ఛేదించారు. కానీ అసలు మ్యాటర్ ఇది కాదు. ఇప్పుడు చెప్పుకున్న నేరాలన్నీ జస్ట్ వారం 10 రోజుల టైంలో రాష్ట్రంలో జరిగినవి. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఒకేసారి రాష్ట్రంలో మహిళలు, చిన్నారులపై ఎందుకు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయనేది ఆలోచించాల్సిన అంశం. మహిళలు, చిన్నారులపై పెరుగుతున్న హింసకు రాష్ట్రంలో బెల్ట్ షాపులే కారణమని ఆరోపిస్తోంది ఐద్వా. రాష్ట్రంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెరిగిపోయాయని, ఎక్కడ చూసినా మద్యం దొరుకుతోందని, ఫలితంగా నేరాలు పెరిగిపోయాయని అంటున్నారు. మరోవైపు సోషల్ మీడియా ప్రభావం, గంజాయి కూడా యువతపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయని ఐద్వా అభిప్రాయపడింది. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, లేదంటే రాబోయే రోజుల్లో మహిళలు, చిన్నారులపై నేరాలు మరింత పెరుగుతాయనే ఆందోళనను వ్యక్తం చేసింది.